ఒక క్రిస్టియన్ ఉమెన్గా head covering వేసుకోవాలా? The answer is will find out. క్రిస్టియానిటీలోనే most debated topic ఇది. ఒక్కొక్క పర్సన్కి డిఫరెంట్ ఒపీనియన్స్ ఉంటాయి దీని మీద. వీడియో ఎండింగ్ కల్లా వేసుకోవాలా లేదా అని మీకే తెలుస్తుంది. ఫస్ట్ వ్యూ పాయింట్ ఏంటంటే ఉమెన్ హెడ్ కవర్ వేసుకోవాలి అని. ఫస్ట్ కొరింథియన్స్ లెవెన్ టూలో పాల్ చెప్తాడు, every woman who prays or preaches should cover their head అని. ఇది ఒక sign of respect and modesty in front of God. ఎవరైతే హెడ్ కవర్ చేసుకోరో, ఉమెన్ హెడ్ షేవ్ చేసుకుంటే ఎంత హ్యూమిలియేషనో అంత హ్యూమిలియేషన్ అని పాల్ చెప్తాడు. ఉమెన్కి head covering ఒక symbol that she is submitting herself to God అని. మోడర్న్ వరల్డ్లో only ten percent Christian women దీన్ని ఫాలో అవుతున్నారు. నా సెకండ్ వ్యూ పాయింట్ ఏంటంటే ఉమెన్ హెడ్ కవర్ వేసుకోవాల్సిన అవసరం లేదని. పాల్ ఇచ్చిన ఇన్స్ట్రక్షన్స్ ఓన్లీ కొరింథియన్స్ వాళ్ళకే. ఏన్షియంట్ టైమ్స్లో head covering ఒక cultural thing, symbol of respect and status అని. థియాలజికల్ రిక్వైర్మెంట్స్ కన్నా స్కాండిల్స్ని అవాయిడ్ చేయడానికి వేసుకునే వాళ్ళు. టైమ్స్ have change. అవి ఓన్లీ కల్చరల్ ప్రాక్టీసెస్ మాత్రమే కానీ ప్రజెంట్ ఉన్న వాళ్ళు కూడా ఆ ప్రాక్టీసెస్ని ఫాలో అవ్వాలని లేదు. కొరింథియన్స్ లెవెన్ చెప్తుంది మోడెస్టీ అండ్ రెస్పెక్ట్ కోసమని. Women heart and behaviour is more important than outward appearance. ఇది స్పెసిఫికల్లీ కొరింథియన్ చర్చ్కి పాల్ చెప్తున్నాడు. గలేషియన్స్ ఫైవ్ వన్లో ఫ్రీడమ్ ఇన్ క్రైస్ట్ అనేది మనం చూస్తాం. ఇది ఒక రూల్ కాదు, but a personal choice. Ninety percent of Christian womens doesn't wear head covering. ఆ టైంలో అది ఒక కల్చరల్ థింగ్, కానీ ఇప్పుడు అది కాదు. So the answer is your personal decision. నేను వేసుకోవాలని చెప్పను, అలా అని వేసుకోకూడదు అని కూడా చెప్పను, ఎందుకంటే ఇది వెరీ సెన్సిటివ్ మ్యాటర్ కాబట్టి. రెండు వ్యూ పాయింట్స్ చూస్తే రెండు లాజికల్గా కరెక్ట్గానే ఉన్నాయి. మరి వేసుకోకపోయినా ఏం పర్లేదు అని నాకు అనిపిస్తుంది. Like that is my personal belief. ఎందుకంటే బైబిల్లో చెప్తుంది greet each other with holy kiss అని. మనం అది చేస్తామా? లేదు, మనం చేయం. యూరోప్ వాళ్ళు, అమెరికా వాళ్ళే చేస్తారు. అండ్ జీసస్ చెప్తారు వాష్ ఈచ్ అదర్ ఫీట్ అని, కానీ మనం చేస్తామా? మనం చెయ్యం. అండ్ ఇంకోటి కూడా ఉంది, do not marry your uncles or cousins అని. కానీ సౌత్ ఇండియాలో అండ్ డిఫరెంట్ ఏషియన్ కంట్రీస్లో we do it. But ఫైనల్గా ఏం చెప్తా అంటే వేసుకున్న మాత్రాన హోలీ అని కాదు, తీసేసిన మాత్రాన అన్హోలీ అని కాదు. ఇది జస్ట్ ఒక కల్చరల్ థింగ్ మాత్రమే. ఎవరి పర్సనల్ ఒపీనియన్ వాళ్ళది. నేను ఎవరిని జడ్జ్ చేయను, అలాని ఎవరిని రిమూవ్ చేయమన్ను, అలాని ఎవరిని వేసుకోమని చెప్పను. It is their personal belief. దేవుడు హార్ట్ని చూస్తాడు, బట్ ఆల్సో అవుట్వర్డ్ అపీరెన్స్ కూడా చాలా ముఖ్యం. స్పిరిచువల్గా గ్రో అయ్యామా లేదా, that is all that matters. Simple as that, అంతే.